అందరికీ నమస్కారం ఈరోజు మీ అందరినీ పిలిపించింది ఈ మధ్య కాలంలో మీరందరూ కూడా క్వాడ్స్ గురించి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా విపరీతంగా దాని గురించి రాస్తూ ఉండారు మాట్లాడుతూ ఉన్నారు రకరకాల మాటలు సో దాన్ని ఈరోజు ఇప్పుడు వరకు నేను ఒక మంచి పని చేస్తున్నాను ఒక ఫ్యాక్టరీ పెట్టాలని ఉద్దేశంతో ఈ క్వార్డ్స్ది మన గవర్నమెంట్ రాగానే కూటమి ప్రభుత్వం ఒక ఫ్యాక్టరీ పెడతాం నెల్లూరు జిల్లాలో మనం దాదాపు ఒక వెయ్యి మందికి ఉపాధి కలిపిగలుగుతాం దాదాపు ఒక నాలుగు వందల కోట్లు పెట్టుబడి దానికి చాలా హోంవర్క్ కూడా చేశా చైనాకు పంపడం దాని ఫ్యాక్టరీ గురించి డీటెయిల్డ్గా అన్నీ తెచ్చుకోవడం ఇక్కడ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్లో పెట్టాలనే ఉద్దేశంతో పైన ప్రభుత్వం పెద్దలను కూడా అడగడం వాళ్ళు నాకు చెప్పింది ఒకటే కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి కానీ లోకేష్ బాబు కానీ కూటమి ప్రభుత్వం ఇల్లీగల్ మైనింగ్ కానీ ఇటువంటివి ఏది కూడా చేయకూడదు ఫ్యాక్టరీ పెడితే మంచిదే ఎందుకంటే ఈ క్వాడ్స్ మనది చైనాకు పంపిస్తున్నారు చైనాలో దాన్ని ఏం చేస్తున్నారంటే హై ప్యూరిటీ క్వాడ్స్ శాండ్ తయారు చేసి సోలార్ ప్యానల్స్కి క్రూజబుల్స్ తయారు చేసేదానికి వాడుతున్నారు అదేదో మనం ఇక్కడనే పెడితే మనం ఇక్కడ ఆ ఫ్యాక్టరీ కూడా ఇప్పుడు ఎక్కడా లేదు ఇంకా రా మెటీరియల్ వచ్చి మనకి సైదాపురం ఆర్ ఈ పొదలకూరు ఈ ఏరియాలో రా మెటీరియల్ జరుగుతుంది సో మనము కన్వీనియంట్గా వితౌట్ లీగలీ విదౌట్ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయాలనే ఉద్దేశంతో హోంవర్క్ చేసాను పైన పర్మిషన్ తీసుకొని వాళ్ళు కూడా వెరీ క్లియర్ నో ఇల్లీగల్ మైనింగ్ ప్రభుత్వం దానికి ఒప్పుకోదు ఎక్కడ కూడా ఇల్లీగల్ చేస్తే ఒప్పుకునే సమస్య లేదని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ దాన్ని ఫాలో అవుతూ నేను రెండు కంపెనీలు పెట్టా ఫస్ట్ లక్ష్మి క్వార్డ్స్ అనేది దాంట్లో నేనే భావిస్తుంది నేను ఇంకో వేరే కలిసి ఎందుకంటే ఈ నోహో ఇవన్నీ తీసుకురావాలంటే చైనా నుంచి పెద్ద పని మీ మీకు తెలుసో తెలియదో మనకి వీసాలు కానీ ఇటువంటి చైనీస్ వీసాలు తెచ్చుకోవాలంటే ఇక్కడికి అక్కడి నుంచి ఆ నోహోకి వాళ్ళు వచ్చి మనకి సహాయం చేయాల్సిందే మన వల్ల కాదు ఇండియాలో ఎందుకంటే అక్కడ దాదాపు ఒక వంద ఫ్యాక్టరీలు ఉంటాయి సో అక్కడి నుంచి మేము ఏదో తంటాలు పడి ఒక టీంను పంపించి స్టడీ చేయించి అంతా చేసి ఖర్చు పెట్టి బాగా ఖర్చు పెట్టి అన్నీ చేసాం చేసి ఇవన్నీ ఏదో ఈ ఫినీ క్వార్ట్స్ అని ఒకటి లక్ష్మీ క్వార్ట్స్ అని రెండు కంపెనీలతో స్టార్ట్ చేసాం అసలు ఈ మధ్యకాలంలో పేపర్లో మీరందరూ కూడా నేను ఓపిగ్గా జిల్లా కదా చేస్తాంలే చేస్తాం అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది కంటే బెటర్ మనం ప్రెస్కి అసలు జరిగేది కానీ జరుగుతుండే జరిగింది కానీ మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా తెలియాలి ఎందుకంటే ప్రజలందరూ కూడా నా గురించి ప్రతి ఒక్కరికి తెలుసు నాకు ఇటువంటి అవసరం కూడా లేదు ఇటువంటి డబ్బు ఎందుకంటే నాకుండే వ్యాపారం నాకు చాలు నేను ప్రజల్లోకి వచ్చింది కూడా సేవ చేయాలని సేవాభావంతో ఈరోజు పాలిటిక్స్కి మధ్య వచ్చా దాని ముందు నుంచే మేము చేసేది సేవ సేవాతత్వంతో నేను ముందుకు నడుపుతా ఉన్నాను విపిఆర్ ఫౌండేషన్ ఎప్పుడు స్టార్ట్ చేశాను దాని మీద ఏమేం చేస్తున్నాను డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీసు నా సొంత డబ్బుతో నేను చేస్తూ ఉంటే దానికి ఎన్నో విమర్శలు సరే దాన్ని కూడా విమర్శించుకొని దాని గురించి కూడా నేను పట్టించుకో తెలుసుకోవాలి బట్ ఇది ఈ మధ్యకాలంలో టూ ఉంది దానికనే అందరిని పిలిచి చెప్దామని మేము చెప్పాలంటే ఈ రెండు కంపెనీల మీద చేసిందంతా కలిస్తే పంతొమ్మిది వేల ఆరు వందల టన్నులు నీకు సహాయతతో సహా అన్నీ కూడా సబ్మిట్ చేస్తాం మొత్తం ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ప్రభుత్వం వచ్చిన కానీ చూస్తే చెన్నై పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ అయిన మొత్తం క్వార్డ్స్ లక్ష అరవై వేల టన్లు దాంట్లో మేము చేసింది పంతొమ్మిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది టన్లు కాగితం దోసాన్ని పోర్ట్ నుంచి తీసుకొచ్చింది ఇదంతా డీటెయిల్స్ సేమ్ థింగ్ ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు దోసుకున్నా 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 ఏంది దోసుకునేదని పంతొమ్మిది వందల టన్తో ఏంది నా టర్న్ ఎంత నా సొంత వర్కులు నేను చేసేది ఇంత చేసింది పంతొమ్మిది వందల టన్ను ఇరవై మూడు ఇరవై నాలుగు అని చూశారంటే దాదాపు తొమ్మిది లక్షల అరవై ఏడు వేల టన్లు ఎక్స్పోర్ట్ చేసి ఉంటారు ఎవరు సో కాల్ నన్ను విమర్శించేవాడు రేపు మళ్ళీ విమర్శిస్తారు నో ప్రాబ్లం ఎందుకండి వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు అది భగవంతుడు చూసుకుంటాడు ఇంకా నేను దీని సమాధానం కూడా ఇంకా చెప్పదలుచుకోలేదు ఎందుకంటే అవసరం లేదు ఈరోజు కూడా క్లారిటీ ఎందుకు ఇస్తున్నా అంటే నేనుగా ఇది ఈ రెండు కంపెనీలు కానీ ఈ క్వాట్ సంబంధించి మొత్తం క్లోజ్ చేసుకుంటున్నా నాకు అవసరం లేదు ఇది ఎందుకంటే నేనేదో జిల్లాలో మంచి చేయాలని వచ్చాను ఈ మాటలు పడి నాకు అవసరం లేని మాటలు పడుతున్నా నేనేదో కోట్లు కోట్లు వందల కోట్లు వేల కోట్లు దోసుకుంటున్నా అని పంతొమ్మిది వేల టన్నులు కూడా ఎందుకు చేసామంటే అది కూడా చెప్పాలి మీకు ఇది ఎక్స్పోర్ట్ పంపించి ఆ రాయితో వాళ్ళక్కడ తయారు చేసిన సేమ్ ఈ క్వాట్ శాండ్ ఈ శాండు అక్కడ క్రూజబుల్స్ తయారు చేసేదాన్ని క్రూజబుల్స్లో ఇన్నర్ లేయర్ ఉంటుంది అవుటర్ లేయర్ ఉంటుంది మిడిల్ లేయర్ ఉంటుంది మంది ఈ శాండు తీసుకుపోయి మేము అక్కడ టెస్టింగ్ అని ఇది ఇన్నర్కి పనికి వస్తుందా అవుటర్కి పనికి వస్తుందా లేకపోతే మిడిల్కి పనికి వస్తుందా త్రీ లేయర్స్ అది బుల్స్ తయారు చేసేది దాన్ని టెస్టింగ్గా ఈ స్టోన్ పంపించాం వీడి నుంచి ప్రతిదీ కూడా సబ్జెక్ట్ ఏంటంటే ఫ్యాక్టరీ పెట్టాలని ఉద్దేశంతోనే ఇవన్నీ టెస్ట్ చేసి పంతొమ్మిది వందల టన్తో ఎన్ని కోట్లు సంపాదిస్తాను నేను ఎన్ని కోట్లు సంపాదిస్తారు నా సొంత టర్న్ ఓవర్ ఎంత అసలు ఏ ఇంత చూస్తే ఏంది దాదాపు తొంభై ఆరు కంపెనీలు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ఏం సేపు లక్ష్మీ కోడ్స్ లక్ష్మీ కోడ్స్ ఫిన్ కోడ్స్ అని మాట్లాడుతూ ఉండదు ఇక్కడ చూస్తే తొంభై ఆరు కంపెనీలు లక్ష అరవై వేల టన్నులు పంపించి ఉన్నారు ఈ ఇయర్ అంతా లాస్ట్ ఇయర్ చూస్తే నేను చెప్పాను కదా తొమ్మిది లక్ష అరవై టన్నులు మొత్తం మీకు మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తాం మీరందరూ కూడా చూడాలా ఎందుకంటే ఇది మరీ ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయింది సో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిందే నేనుగా ఈ క్వాడ్స్ అనేది చేయదలుచుకోలేదు కానీ ఎవరైనా మంచి మనసు చేసుకొని మన జిల్లా కానీ రాష్ట్రంలో ఎవరైనా కానీ ఈ ఫ్యాక్టరీ పెట్టండి మంచి ఫ్యాక్టరీ చాలా మంచిది ఫ్యూచర్ ఉన్న ఫ్యాక్టరీ మనకు ఉండే రా మెటీరియల్ ఇక్కడనే ఉంది దీన్ని నేను మానేసానని చెప్పి ఇక్కడ సైలెంట్ కావచ్చు లేకపోతే ఇంకా కూడా మాట్లాడవచ్చు కానీ పబ్లిక్ చెప్తున్నా ఎవరో ఒకరు దీన్ని ఇంట్రెస్ట్ తీసుకొని దానికి కావాల్సిన నో కావాల్సిన నేను చేయగలుగుతాను ఎందుకంటే మేము చాలా హోంవర్క్ చేసి ఉన్నాం అసలు ఫ్యాక్టరీ ఏ సైజ్ పెట్టాలా ఎంత ల్యాండ్ అవసరం ఎన్ని నీళ్ళు ఎంత నీళ్లు కావాలా ప్రతిదీ నా దగ్గర ఉన్నాయి డీటెయిల్స్ ఇవన్నీ కూడా నేను సాయం చేయగలుగుతాం ఎందుకంటే ఆల్రెడీ ఖర్చు పెట్టి ఒక టీం తయారు చేసి పంపించడం సో డెప్త్ తెలియకుండా అని చెప్పి ఆ మాటలు ఇన్లాక ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం నేను అది కూడా పైన ప్రభుత్వం ఇల్లీగల్ అనేది ఎక్కడ కూడా ఇల్లీగల్ చేస్తే ఒప్పుకోము అనేది విత్ క్లారిటీ సో రేపు నుంచి ఎవరైనా కానీ నా గురించి క్వార్ట్స్కి నాకు సంబంధం లేదని ఈరోజు క్లియర్గా చెప్తుండ ఫ్యాక్టరీ కూడా మానేస్తుండ కానీ నా రిక్వెస్ట్ మళ్ళీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఖచ్చితంగా ఎవరో ఒకరు పెట్టండి ఇది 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 చాలా ఈ హైప్యూరిటీ క్వాడ్ శాండ్ అనేది చాలా యూస్ఫుల్ మన జిల్లాలోనే రేపు రాబోయేది ఇండోసోల్ ఇండోసోల్ కూడా ఇది అవసరం వాళ్ళే వాళ్ళైనా పెట్టాలి పెట్టే వాళ్ళకైనా మంచిది ఎందుకంటే సోలార్ ప్యానెల్స్ తయారు చేయబోతున్నారు వాళ్ళకైనా మంచిది ఇది ఈ క్రూసిబుల్స్కి సోలార్ ప్యానెల్స్కి రెండింటివి అటు కాకపోయినా దేశంలో ఎక్కడా లేదు ఇది చైనాలో మట్టుకు దాదాపు వంద ఫ్యాక్టరీలు ఉన్నాయి ఆ వందలో కూడా మన సైడ్ నుంచి పోయిన రాయి లాస్ట్ ఇయర్ పోయిన ఆ క్వాలిటీ స్టోన్ సరైంది కాక ఫ్యాక్టరీలు చాలా వరకు మూసుకొని సో అది మన సబ్జెక్ట్ కాదు కూడా మనకెందుకు అది మేము స్టడీ చేసిన దాంట్లో అది కూడా స్టడీ చేసాం చూసాం సో జాగ్రత్తగా మనము ఈ ప్రోడక్టు ఏ స్టోను ఏ క్వాలిటీ అనే దీంతోనే ఈ పంతొమ్మిది వేలు కూడా మేము చేసింది దీంట్లో ఎక్కడ ఇల్లీగల్గా చేయలే లీగల్గా లీగల్గా మళ్ళీ కూడా వాడుతున్నాం చేసింది ఇంత పంతొమ్మిది వేల టన్నులు ఇది మళ్ళీ రిపీట్ చేస్తున్నాం లక్ష అరవై వేల టన్లుగా మాది పంతొమ్మిది వేల టన్నులు దాన్ని కూడా జస్ట్ సీ వెదర్ దిస్ మెటీరియల్ ఇస్ యూస్ఫుల్ ఆర్ నాట్ అనే దానికి ఫ్యాక్టరీ పెట్టాలంటే అంత పెట్టి పెట్టేటప్పుడు మనం చూసుకోవాలనే ఉద్దేశంతో ఇచ్చేసాం సో మీ అందరికీ కూడా క్లారిటీ ఇచ్చా రేపు నుంచి దీని గురించి ఎవరన్నా మాట్లాడినా వాళ్ళ కర్మకి వాళ్ళు పోతారు అది భగవంతుడే ఇంకా చూసుకుంటాడు నాకు ఆ భగవంతుడు ఆ శక్తి ఉంది నాకు భగవంతుడు శక్తి ఉంది ఆయనకి తెలిసి ఏం చేయాలో ఏ టైంలో ఏం చేయాలో ఆయనకి తెలిసి ఆయన చూసుకుంటాడు ఓకే బ్యాకప్ కార్యం అంటే ఈ మాటలు పడలేక ఎందుకు పడాలా నీతి నిజాయితీగా బతికోవడం నేను ఈరోజు నా సొంత డబ్బుతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను నా సొంత డబ్బుతో ఎక్కడ కూడా నేనే సిఎస్ఆర్ ఫండ్లు ఈ ఫండ్లు ఆ ఫండ్లు అని ఏదోదో మాట్లాడుతూ ఉండాలి సిఎస్ఆర్ అని సొంత డబ్బే కదా అది ఏమంటారు సిఎస్ఆర్ అంటే సొంత డబ్బే దాన్ని కూడా అకౌంట్ ఉంది అకౌంట్ సబ్మిట్ చేయాలి ఎవ్రీ ఇయర్ దాన్ని కూడా సబ్మిట్ చేస్తున్నాం అదేం మేము తినేటండా ప్రజలకు వాడుతున్నాం నా సొంత డబ్బుతో మొన్న కూడా ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ సైకిల్స్ ఇచ్చాం ఎంత అని ఉంటాయి ఏంది క్వాడ్స్ నాకు అసలు ఈ క్వాడ్స్ ఏందని ఇది నథింగ్ రేపు కూడా ఇంకోటి కూడా విపిఆర్ నేత్ర స్టార్ట్ చేస్తున్నాడు విలేజ్ విలేజ్ నుంచి ఫస్ట్ ఉదయగిరి ఈ మధ్య కాలంలో ఉదయగిరి పోయాడు ఉదయగిరిలో ఒక పెద్ద ఆయన వచ్చాడు అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తాడు అది కూడా ఈ సబ్జెక్ట్ కాదు దీని సబ్జెక్ట్ కాదు వచ్చి ఆయన నన్ను ఇది చేస్తున్నాడు కానీ నన్ను తాగేదానికి పక్కన తాగుతున్నాడు ఏం పెద్ద అయినా నేను ఎడు ఉంటే నువ్వు ఆడ తాగుతున్నావు అంటే సార్ నాకు కళ్ళు కనపడలేదు అవును ఏ చూపించుకోవచ్చు కదా అంటే ఎవరు సార్ మమ్మల్ని పట్టించుకునేది ఇక్కడ ఎవరు తీసుకుపోయిన ఒక బస్ అవుట్ తయారు చేయిస్తున్నా వ్యాను పిపిఆర్ నేత్రతో ప్రతి విలేజ్ నా కాన్స్టిట్యున్సీలో ఫ్రీగా ఆప్తాలు పెట్టడం చెక్ చేయించడం అక్కడికక్కడే టెక్నీషియన్స్ పెట్టి అక్కడికక్కడే గ్లాసులు ఇవ్వడం ఈ ప్రోగ్రాము నెక్స్ట్ మంత్లో స్టా బస్ తయారవుతుంది అది రాగానే స్టార్ట్ చేసి ప్రతి విలేజ్కి పంపిపోతుందా వన్ ఇయర్ బట్ని నో ప్రాబ్లం ఇవన్నీ నా సొంత డబ్బుతోనే ఏందండి ఇన్ని మాటలు వినలేకపోయింది ఇది భయపడేది కాదు ఇది భయం కాదు ఇది దీంట్లో భయం కాదు అదే నా జిల్లా కాకపోతే నేను చేస్తున్నాం నా జిల్లా వేయలేకే నా జిల్లాలో ఎందుకు చెడ్డ పేరు తెచ్చుకో ఇది బ్యాగ్ కాదు ఇప్పుడు కూడా చెప్పాను కదా ఇది ఇది బ్యాగ్ కాదు పోవడం ఇంకోరు వస్తారు నేను కాకపోతే ఇంకోరు వస్తారు దాని హోంవర్క్ అంతా నేను చేసి ఉండ నేను చెప్తున్నా కదా నాకు విమర్శలు నచ్చవు నాకు విమర్శలు నచ్చవు నేను మంచి పని చేస్తున్నా ఇంతగా ఒకరి చేత అనిపించుకోవాలి నేను దేనికి అనిపించుకోవాలి అసలు ఏం కారణం ఉండి నా డబ్బు పెట్టుకొని నేను చేస్తుంటే ఇంక అంతకంటే ఏందని భయం కాదు ఇది ఇది భయం అను అనబాకండి భయం దేనికి భయపడాలా ఏం తప్పు చేస్తే భయపడాలి నేను నాకు అవసరం కూడా లేదు భయపడాల్సింది నా సొంత డబ్బు పెట్టి నేను చేస్తుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా దీనికి ఈ మనం ఈ శక్తిని వేరే విధంగా వాడచ్చు కదా జిల్లాకి ఇంకో ఇంకోటి చేస్తాం ఏం మాట్లాడతారు రానిండి అండి విమర్శలు అనేది రానిండి ఈ సబ్జెక్ట్ మీదనే విమర్శ చేయగలుగుతున్నారు ఏంటంటే వాడు దోషుకొంబోయారు వాళ్ళు తొమ్మిది లక్షల అరవై ఏడు టన్నులు ఒక ఇయర్లో వన్ ఇయర్లో మార్కెట్ టోటల్ టోటల్ క్లోజ్ అయిపోయింది చెప్పాలంటే అటువంటి మార్కెట్ని చెడగొట్టి నా మీద విపరీతంగా బురద చల్లడం ఏది ఓపికి పట్టా ఓపీకి పట్టా పట్టా ఏంటంటే మనం పెట్టాలా చేయాలా మన జిల్లాలో చేయాలా మన జిల్లాలో ఉపాధి కల్పిస్తామని ఇది కాకపోతే ఇంకోటి చేస్తాం ఏముంది ఇంకో ఫ్యాక్టరీ పెడతాం ఇది ఇది ఒకటే కాదు కదా ఏది ఇంకోటి చేస్తా దాంట్లో ఏం మాట్లాడతారు టార్గెట్ చేసింది విపిఆర్ని దీన్ని ఫ్యాక్టరీ కాదు టార్గెట్ విపిఆర్ ఇది ఇక్కడ ఏమవుతుందంటే విపిఆర్ టార్గెట్ చేయాలని చేస్తున్నారు కానీ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ ఇంకో రుచి పెడతారు ఖచ్చితంగా పెడతారు ఎందుకు పెట్టరు మంచి ఇప్పుడు ఇండోసోలే పెడతాడు గౌరవ బల్యా ఇండోసోలే పెడతాడు చూడండి నేను చెప్తున్నా ఇండోసోలో అయితేనే పెడతాడు ఇదే ఫ్యాక్టరీ పెట్టకపోతే అప్పుడు అడగండి ఎందుకంటే వాళ్ళకి కూడా అవసరం ఇది ఫ్యాక్టరీ పెట్టుకున్నారంటే ఇంకా ఇంకా ఈజీ కదా ఇప్పుడు మీరు విన్నారా పంతొమ్మిది వేల పంతొమ్మిది వేల టన్నులు లక్ష అరవై వేల టన్నులు మొత్తం సంవత్సరం అంతా ఎన్నైనా విమర్శించుకొని వాళ్ళ కర్మ భగవంతుడు చూసుకుంటాడు ఇంకా దీని గురించి ఇంకా నేనుగా సమాధానం చెప్పను ఎన్నో ఎవరిన మాట్లాడినా వాళ్ళ కర్మ అనుకుంటు భగవంతుడు దానికి రిప్లై ఇస్తాడు